Hello viewers, welcome to my channel naturalrecipesintelangana. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పండుగను అప్పాలు చేస్తూ పం సంక్రాంతి పండుగను ఆహ్వానిస్తారు కదా అండి. అందులో మొదటిది sakinalu అండి. ముందుగా ఓవర్ నైట్ మనం బియ్యాన్ని సోక్ చేసుకోవాలండి. మేమైతే రేషన్ బియ్యం వాడుతున్నాము. మార్నింగే లేచేసి వాటిని బాగా కడుక్కోవాలండి. టూ త్రీ టైమ్స్ వాటర్ పోసేసుకుంటూ మనం కడిగేసుకోవాలి. ఎందుకంటే దానిలో ఉన్న డస్ట్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది కాబట్టి టూ త్రీ టైమ్స్ కడిగేసుకోవాలండి. కడిగేసుకున్న తర్వాత దీన్నంతా మనం ఒక కాటన్ క్లాత్లోకి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం బియ్యం మొత్తం వేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్నంతా దగ్గరికి అనేసేయాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా దగ్గరికి అనేసి ఒక ఎడ్జ్ సైడ్ పట్టేసుకొని ముడి వేసేసుకోవాలండి. చూడండి, అలా చుట్టేస్తే సరిపోతుంది. చుట్టేసిన దాన్ని ఒక టూ త్రీ అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని గిర్నీ షాప్కి వెళ్ళేసి పిండిలాగా పట్టేసుకోవాలండి. చూడండి, అలా అంటే అలా ముద్దలాగా వస్తుంది. ఇందులోకి ఇప్పుడు మనం మేము మూడు కిలోల బియ్యం తీసుకున్నాం కదండి. మూడు కిలోల బియ్యంకి యాభై గ్రాముల ఓమ, అలాగే నూట యాభై గ్రాముల నువ్వులు అండి. కిలోకి యాభై గ్రాముల చొప్పున వేసుకున్నాము నువ్వులు. ఇవన్నీ బాగా కడిగేసుకొని వేసేసుకోవాలండి. ఎందుకంటే నువ్వులు పేలుతాయి కదా అండి, అందుకే నూనెలో వేసినప్పుడు ఇలా ఏమన్నా మంచి నువ్వులు కాకపోతే అవి పేలిపోతాయి కదా, అందుకే కడిగేసుకొని వేసేసుకోవాలండి. దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అందరూ sakinalu ఎంతో ఇష్టంగా తింటారు కదండి. సకినాలను ఏ కర్రీలో పెట్టుకున్నా కానీ చాలా అదిరిపోతుంది టేస్ట్ మాత్రం. చికెన్ సూప్లో కానీ ఏ కర్రీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. చికెన్లోకి మాత్రం ఇంకా హైలైట్గా ఉంటుంది. ఈ పిండిని అంతా కొద్ది కొద్దిగా ఒక బౌల్లోకి వేసేసుకొని వాటర్ పోసేసుకుంటూ స్టిక్కీ స్టిక్కీగా మన హ్యాండ్స్కి స్టిక్కీ స్టిక్కీగా అతుకునేటట్టు కలుపుకోవాలండి. పిండి టెక్స్చర్ మాత్రం అలానే ఉండాలి. అంత పిండి ఒక్కసారి కలుపుకోవద్దండి, ఎందుకంటే అదంతా ఆరిపోతుంది. అలాగే మళ్ళీ వాటర్ పోయాల్సి కలుపుకోవాల్సి వస్తుంది. డబల్ డబల్ టైమ్స్ ఎందుకు అని చెప్పేసి ఇలా చిన్న బౌల్లోకి తీసేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ మనం చేసేసుకోవాలండి. సకినాల టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉన్నాయండి, అంత బాగున్నాయి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరికొంతమంది కూడా షేర్ చేయండి. మేము ఇలాంటి యూస్ఫుల్ వీడియోసే మరిన్ని అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఆల్రెడీ చేశాము. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి వచ్చిందంటేనే ఇంట్లో అప్పాల హడావిడి మొదలైపోయి ఉంటుంది కదా అండి. అలాగే అందరూ చుట్టాలు కూడా ఇంటికి వచ్చేసి ఉంటారండి కదా.
చూడండి, అంత ముద్ద తీసేసుకొని ఫింగర్స్ తోటి అటు ఇటు అటు ఇటు అంటే సరిపోతుందండి. సన్నగా చేసుకోవాలి ఫస్టే, అటు ఇటు అనుకుంటూ అలా చేసేసుకోవాలి. చూడండి, అలా చేసేసుకొని ఇప్పుడు కాటన్ క్లాత్ మీద అన్నీ వేసేసుకోవడమే. చూడండి, అలా ఫింగర్స్తో అలా రొటేట్ చేస్తూ హ్యాండ్ని అలా మూవ్ చేస్తే సరిపోతుందండి. చూసారా, అన్ని ఫింగర్స్ అనేవి మూవ్ కావాలి. ఫస్ట్ ఇది కాబట్టి ఫైవ్ రోస్ అయితే వేసుకోవాలండి. మేమైతే అలానే వేసుకుంటాము. ఫస్ట్ ఇది ఫైవ్ రోస్ వేసేసుకొని దీంతో సకినాల పిండితో గౌరమ్మని చేసేసి గౌరమ్మని ఆహ్వానిస్తామండి పండుగకు ఇంటికి. అందుకే అందరూ ఇలా పెడతారండి. చాలామంది పెడతారో పెట్టరో తెలియదు. పెట్టేసి అమ్మవారిని మంచిగా బొట్టు పెట్టేసి అలంకరించి మనం కూడా కుంకుమ పెట్టేసుకొని ఎవరైతే వేయడానికి వచ్చారో వాళ్ళకు కూడా పెట్టేస్తే సరిపోతుంది. ఇలాగే అన్నీ వేసేసుకోవాలండి. సకినాలన్నీ ఇలాగే వేసేసుకోవాలి. ఫస్ట్ ఇదొక్కటి మాత్రమే ఫైవ్ వేసుకుంటారండి. సెకండ్ వన్ని టూ త్రీ అలా వేసేసుకుంటారు. అంతే, టూ టూ వేసేస్తే సరిపోతుంది. త్రీ అయితే మరీ పెద్దగా అయిపోతుందండి. చూడండి, మధ్యలో హోల్ మాత్రం కన్ఫామ్గా చిన్నగానే ఉండాలండి. ఎందుకంటే మరీ పెద్దగా ఉంటే విరిగిపోతాయి. చిన్నగా మాత్రమే ఉండాలి. చూస్తున్నారు కదా, చిన్నగా అంతే ఉండాలండి, లేకపోతే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగే అన్నీ చేసేసుకొని మనం he heat చేసేసుకోవాలండి. ఆయిల్ స్టవ్ మీద ఆయిల్ పె ప్యాన్ పెట్టేసి he oil పోసేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా హీట్ అయిన తర్వాత చూడండి, అవన్నీ ఆరిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా సరాతం ఉంటుంది కదా అండి, లేదంటే ఏదన్నా ప్లేట్ తోటి తీసేసుకొని వేరే ప్లేట్లో వే సాఫ్ ప్లేట్లో వేసుకోవాలండి. ప్లెయిన్గా ఉన్న ప్లేట్లో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ అటు సైడు ఫైవ్ ఇటు సైడ్ మనం వేసేసుకోవాలండి. చూడండి, ఒకదాని మీద ఒకటి అలా ఫైవ్ వేసేసుకోవాలి. ఫైవ్ ఫైవ్ టెన్ అయిపోతాయి కదా అండి, టెన్ సరిపోతుంది. అలా వేసేసుకొని మనం హీట్ అయిన ఆయిల్లోకి ఇవన్నీ వేసేస్తే సరిపోతుందండి. చూసారా, ఇలా వేసేసుకోవాలి. వేసేసుకొని జల్లిగంట అయినా లేకపోతే sakinalu కాల్చే పుల్ల ఉంటుంది కదండి, ఆ పుల్లతోటైనా చేసేసుకోవాలి. మా దగ్గర ఆ పుల్ల మాత్రం ఇప్పుడు అవై అవైలబుల్ లేదు, అందుకే మేము జల్లిగంటతోటి తీసేసాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. అన్ని అప్పాలు ఇలాగే కాల్చేసుకొని ఒక పెద్ద క్యాన్లోకైనా లేకపోతే పెద్ద గిన్నె ఉంటుంది కదా అండి, మూడు కిలోల గిన్నె, అందులోకి వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఎప్పుడు తిన్నా కానీ ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి, ఇలా అనుడితోటే అలా విరిగిపోతుంది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. Thank you for watching.